ప్రకాశం జిల్లా మార్కాపురం మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయటం వలన పశ్చిమ ప్రాంత ప్రజలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అన్నా రాంబాబు ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం తీసుకున్న మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మార్కాపురం వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు 35 వార్డుల ముఖ్య నాయకులతో దిశానిర్దేశ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అన్నా వెంకటరాంబాబు మాట్లాడుతూ పశ్చిమ ప్రాంతానికి అవసరమైన మెడికల్ కళాశాలలను ప్రభుత్వమే నడిపించాలని కోరుతూ ప్రజల్లోకి వెళ్లి రాజకీయాలకు అతీతంగా కోటి సంతకాల సేకరణ చేపట్టే విధంగా తీర్మానించడం జరిగిందని అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి సహకరించి జయప్రదం చేయాలని కోరారు. అనంతరం పార్టీ ఆఫీస్ నుండి సప్తగిరి సెంటర్ వరకు ర్యాలీగా వెళ్లి సంతకాల సేకరణ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దానికి నిరసనగా ప్రతి ఒక్కరు కూడా ఉద్యమంలో భాగస్వాములై, పార్టీలకు అతీతంగా భాగస్వాములై గౌరవ గవర్నర్ గారిని అడ్రస్ చేస్తూ మీ యొక్క నిరసనని ఈ సంతకం ద్వారా తెలియపరచండి. తద్వారా గవర్నర్ గారి ద్వారా అయితేనే, మనందరి ఒత్తిడి మేరకైతేనే మీ కూటమి ప్రభుత్వం మరీ పునరాలోచన చేసుకుని గతంలో ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగానే నడిపేదానికి ఉండిందో అలాగే ప్రైవేటు పరం చేయకుండా ఈ కూటమి ప్రభుత్వం కూడా ఈ కాలేజీలని అలాగే కొనసాగించేదానికి ఒత్తిడి తీసుకురావాల్సిన దాంట్లో భాగంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మన ప్రాంత వాసులుగా ఈ ప్రాంతానికి జరగబోయేటువంటి అన్యాయాన్ని గమనించండి. ప్రభుత్వ పరంగా మెడికల్ కాలేజీ ఉండి ఆ మెడికల్ కాలేజీకి అనుసంధానంగా ప్రభుత్వ హాస్పిటల్ ఉన్నట్లయితే ప్రజలకు మేలు చేకూరుతుందా, లేదా ఈ కూటమి ప్రభుత్వంలో చెప్తున్నటువంటి విధానం ప్రకారం ప్రైవేటు పరం చేస్తే ప్రజలకు మేలు జరుగుతుందా గమనించండి. ఈ రోజు పెట్టుబడి పెట్టేటువంటి పెట్టుబడిదారులు వాళ్ళు పెట్టుబడి, వడ్డీ, లాభము అన్ని కలిపి ప్రజల యొక్క రక్తాన్ని జలగల్లాగా పీల్చుకుంటారు అనేది గమనించండి. మనకు రాక రాక మన ప్రాంతానికి ఒక మెడికల్ కాలేజీ మంజూరైంది. గతంలో ఏ చరిత్ర మొత్తం తీసుకున్నట్లయితే గతంలో ఈ ప్రాంతానికి వెలుగొండ ప్రాజెక్టు ప్రధానంగా ఒకటి మనకు మంజూరైతే గత 29 సంవత్సరాలుగా అది నత్తనడక నడుస్తూ మనకు ఇబ్బందులే జరుగుతున్నాయి కానీ ప్రయోజనం చేకూరలేదు. కారణాలు ఏముండొచ్చు. అలాగే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఏర్పాటు చేస్తానని, ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఏర్పాటు చేస్తానని చెప్పి మన జిల్లాలో ఒక మెడికల్ కాలేజీ ఇప్పటికే ఉన్నప్పటికీ ఒంగోలులో, రెండవది మన ప్రాంతం గురించి తెలుసు కాబట్టి పశ్చిమ ప్రకాశం వెనుకబాటుతనంతో ఉంటుంది, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు అన్నటువంటి ఆలోచన విధానాన్ని వారు గుర్తెరిగి మనకు మార్కాపురంలో రెండో మెడికల్ కాలేజీ మంజూరు చేయడం జరిగింది. పెద్దలారా, ప్రజలారా, సోదరులారా, సోదరిమణులారా, పార్టీలకు అతీతంగా ఆలోచన చేయండి. ఇది రాజకీయ సభ కాదు. రాజకీయాలకు ఓట్ల కోసం మిమ్మల్ని మేము ప్రాధేయపడ్డంలే. ఓట్లు వచ్చినప్పుడు మీ ఇష్టం, మీ దయ ఎవరికి ఉంటే వాళ్ళకి చేద్దురు, మీ నిర్ణయం ప్రకారం చేద్దురు. కానీ ఇది ప్రాంతానికి నష్టం జరిగేటువంటి విషయం కాబట్టి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకుని వచ్చి గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రభుత్వ పరంగా మెడికల్ కాలేజీల్ని కన్స్ట్రక్షన్ చేసి ప్రభుత్వ కాలేజీల్ని ప్రభుత్వమే కొనసాగించి అలాగే అందులో వైద్యం కూడా పేద మధ్యతరగతి ప్రజలకు ఎంతగానో ఉపయోగపడే ఆ వైద్యాన్ని ప్రభుత్వ పరంగానే అందించేదానికి గతంలో వారు తీసుకున్న నిర్ణయాన్ని ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం కూడా తప్పక నెరవేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ కోటి సంతకాల సేకరణ అనేది మొదలు పెడతా ఉన్నాం.